పాత్రికేయులు సమాజానికి వెలుగు దివిటీలని వాసవి క్లబ్ ongole అధ్యక్షులు నల్లమల్లి బద్రీనారాయణ, కేసీజీఎఫ్ యూత్ అధ్యక్షులు కూనల శ్రీనివాసరావు అన్నారు. వాసవి సేవా సంస్థ వ్యవస్థాపకులు స్వర్గీయ కల్వకుంట్ల చంద్రసేన గుప్తా 105వ జయంతి సందర్భంగా నిర్వహిస్తున్న వాసవి వారోత్సవాల్లో భాగంగా పాత్రికేయ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా senior news reporter Ponnuru Venkata Srinivasulu, senior cameraman Bellam Anil Kumar, పలు పత్రికల పాత్రికేయులు మా మూర్తి, వి రాము శర్మ, డాక్టర్ లంకా ప్రసన్నకుమార్, చెన్నయ్య, కోటి వీరయ్య, జంధ్యం రాధారమణ గుప్తా తదితరులను సత్కరించారు. ఈ కార్యక్రమంలో జి బ్రహ్మానందం, పబ్బిశెట్టి వినోద్ కుమార్, దర్శి చంద్రశేఖర్ మనోహర్, తుమ్మపూడి బుచ్చిబాబు, నందకుమార్, కె పవన్ కుమార్, భూమా శ్రీనివాసులు, గుర్రం krishna, మిరియాల krishna, స్వామి రాఘవేంద్ర తదితరులు పాల్గొన్నారు.
నుంచో.
జై వాసవి, జై వాసవి,
రెడీ. చెన్నై గారు చూడండి,
జై వాసవి, జై వాసవి, జై వాసవి,
దగ్గర నిలబడండి, దగ్గరికి రండి. గుప్తా గారి దగ్గర ఉండండి.
జై వాసవి, జై వాసవి, జై వాసవి.
నించోండి. రండి, ఇటు రండి. హలో,
మనకి మన ద్వారా ఈరోజు వారికి సన్మానం మనం చేయడం మనకి చాలా సంతోషంగా ఉంది. జై వాసవి, జై వాసవి.
రెండు మంత్రాలు చదవండి. ఆశీర్వాదం.
శతమానం భవతి.
చేసుకుంటుందా తీసి.
జై వాసవి. ఒక నిమిషం సార్, వాయిస్.
జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి.
ఒక కమ్యూనిటీ సభ్యులు, ఎంత కమ్యూనిటీ సభ్యులైనటువంటి కార్యక్రమం అయినా కూడా, క్లబ్ అయినా కూడా అది సర్వీస్ టు ఆల్, కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా సర్వీస్ అనేది చేసే సంస్థ. అలాంటి సంస్థలో వాసవి క్లబ్స్ వాసవీయులుగా మేమందరం ఉండటం కూడా మాకు చాలా సంతోషం. అట్లా ఈ సంస్థ ద్వారా వందలాది కార్యక్రమాలు, అటు వాసవీయుల కోసంగా వాసవి కుటుంబ సురక్షా పథకం అంటూ, అలాగే చేయూత పథకం అంటూ, అంటే పేద ఆర్యవైశ్యులకి ఒక 20,000 రూపాయలు ఇచ్చేస్తారు ఒక సంవత్సరంలో, దాన్ని రిటర్న్ తీసుకుంటారు ఎలాంటి వడ్డీ లేకుండా. అంటే వాళ్ళు ఆ చిన్న వ్యాపారం చేసుకొని దాన్ని రిటర్న్ ఇచ్చేస్తారు. మళ్ళీ కావాలంటే నెక్స్ట్ ఇయర్ వాళ్ళకే ఇస్తారు కావాలంటే. సెప్టెంబర్ 7 వరకు రకరకాల కార్యక్రమాలు ప్రతి సంవత్సరం వచ్చే ఇంటర్నేషనల్ అధ్యక్షుల వారి సూచనల మేరకు రకరకాల కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ప్రకృతి సేవని, వ్యవసాయ రైతులకి అట్లా ఒక్కొక్కళ్ళు ఒక్కో రకమైన థీమ్ వాళ్ళు ఏర్పాటు చేసుకొని ఆ థీమ్ని అమలు చేస్తూ ఉంటారు. వాటిని మేమంతా కూడా ఇక్కడ లోకల్ క్లబ్స్లో ఉపయోగం చేస్తూ వాటిని అమలు చేస్తూ ఉంటాం అనమాట. అలాంటి కార్యక్రమంలో భాగంగా మొన్న 1వ తేదీ బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ పెట్టాము. అలాగే 2వ తేదీ కూడా బ్లడ్ డొనేషన్ క్యాంప్స్, కాకపోతే స్కూల్స్లో చేయాలి. అది నిన్న పోస్ట్ పోన్ అయింది. ఆ రోజు ఫ్లడ్ వల్ల సెలవు వచ్చినందువల్ల అది నిన్న చేసాము. రైస్ ఇంజనీరింగ్ కాలేజీలో 62 మంది బ్లడ్ డొనేషన్ చేశారు అక్కడ. అట్లాగే టీచర్స్ డేకి టీచర్స్ సన్మానము. ఈరోజు 6వ తేదీ పాత్రికేయ దినోత్సవం సందర్భంగా పాత్రికేయ మిత్రులు సన్మానించుకునే బృహత్తర కార్యక్రమంలో ఈరోజు వాసవి క్లబ్ ongole మరియు వాసవి క్లబ్ కేసీజీఎఫ్ యూత్ ongole వారు ఇక్కడ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. వచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ పేరు పేరు ధన్యవాదాలు.
Vasavi club Ongole, Vasavi club
KCGF youth.
KCGF youth ఆధ్వర్యంలో Vasavi club Ongole, Vasavi club KCGF Ongole వారి యూత్ వారి ఆధ్వర్యంలో వారోత్సవాలు నిర్వహిస్తూ పాత్రికేయుల దినోత్సవాన్ని కూడా నిర్వహించుకోవడం అనేది పాత్రికేయుల్ని కూడా గౌరవించినట్టుగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే పాత్రికేయుల సేవలు నిరంతరం అందరూ ఉపయోగించుకుంటారు, కానీ ఈ పాత్రికేయుల్లో కూడా ఉత్తమ పాత్రికేయుల్ని ఎంపిక చేసి సన్మానం చేయడం అనేది వాసవి క్లబ్ అనుసరిస్తున్నటువంటి ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమం. ఈరోజు కొంతమంది పాత్రికేయుల్ని ఇక్కడికి ఆహ్వానించి వారందరికీ కూడా సన్మానం చేయడం అనేది ముదావహం. ముఖ్యంగా వాసవి క్లబ్ తోటి నేను పాత్రికేయుడిగానే కాకుండా ఒక వ్యాఖ్యాతగా కూడా వాసవి క్లబ్ తోటి నాకు విశేషమైనటువంటి అనుబంధం ఉంది. ఎందుకంటే మొట్టమొదటిసారిగా ఒంగోలులో వాసవి క్లబ్ ఏర్పాటు చేసినప్పుడు సీఎం రవికుమార్ గారు దానికి అధ్యక్షుడు. అది police కళ్యాణ మండపంలో దాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. దానికి ఆ రోజు ఆ వాసవి క్లబ్కి ప్రమాణ స్వీకారం చేయించినటువంటి వ్యాఖ్యాతను నేను. అట్లా వాసవి క్లబ్స్ తోటి ఈరోజు దినదిన ప్రవర్ధమానమవుతున్నటువంటి వాసవి క్లబ్లకి ఆ రోజు అదే పూజారిగా పనిచేసినటువంటి కార్యక్రమాన్ని కూడా నేను నిర్వహించాను. అలానే గత 2 సంవత్సరాలుగా వాసవి మాత జయంతి సందర్భంగా వాసవి మాత జీవిత చరిత్ర మీద ఉపన్యాసాలు చెప్పేటటువంటి అనుగ్రహం కూడా వాసవి మాత నన్ను అనుగ్రహించింది. ఆ కార్యక్రమం కూడా చేస్తున్నాను. అట్లా వాసవి మాత అనుగ్రహాన్ని, వాసవి క్లబ్ యొక్క వీరి యొక్క ప్రేమాభిమానాల్ని కూడా పొందుతున్నాం. ఈరోజు నన్ను ఒక ఉత్తమ పాత్రికేయుడిగా ఎంపిక చేసి ఇవ్వడం అనేది నా గొప్పతనం ఏం కాదు, మా యాజమాన్యం గొప్పతనం ఇది. మా సత్యా కేబుల్, శ్రీ సత్యా కేబుల్ తరఫున నాకు ఇన్ని రోజుల నుంచి అక్కడ మంచి ప్లాట్ఫామ్ ఇచ్చి ప్రజలందరిలోకి వెళ్ళేదానికి అవకాశం కల్పించినటువంటి మా యాజమాన్యానికి, మా తోటి పాత్రికేయ మిత్రులందరికీ.